harsha sai ఎవరైతే ఉన్నాడో ఈ harsha sai వల్ల కొన్ని కుటుంబాలు బాగుపడుతున్నాయని, చాలామందికి హెల్ప్ చేస్తున్నాడని, ఇలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి ఇరవై మూడేళ్ల సంవత్సరాలకే ఇలాంటి గొప్ప పనులు చేస్తున్నటువంటి వ్యక్తి భారతదేశంలో మరొకరు లేరని మనం పొగిడేశాం. చాలామంది ఆయన క్రియేటివిటీకి, ఆయన థాట్కి, ఆయన విజన్కి అందరము కూడా మోసపోయాం. నిజంగా ఇప్పుడు ఒక డైలాగ్ గుర్తొస్తుంది నాకు.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా. खरोच भी आई.
అంటే నిజంగా హర్ష సాయికి ఎంత డబ్బు ఎక్కడి నుండి వస్తుంది, ఎలా వస్తుంది అనేది చాలామంది జుట్టు పీక్కున్నారు. కానీ ఎవరికి ఒక సమాధానం అయితే దొరకలేదు. కానీ కొంతమంది ఆయన గోల్డెన్ స్పూన్ అని, కొంతమంది వాళ్ళ తాతలు సంపాదించిన ఆస్తులు ఉన్నాయని, కొంతమంది అతడు యూట్యూబ్ ద్వారా సంపాదించిన డబ్బే మళ్ళీ ఇలాగ హెల్ప్ చేస్తున్నాడని చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు. నేను కూడా పొరపాటున పొరపాటు పడి ఆయన గురించి కంట్రీ థాట్ ఛానల్లో బయోగ్రఫీ చెప్పాను. దానికి కూడా దాదాపు పన్నెండు లక్షల మంది చూశారు. చాలామంది కూడా ఆ కామెంట్లు చూస్తే మరో షిరిడి సాయి వచ్చాడని, మా దైవం మానవ రూపేణ అంటాం కదా, అలాంటిది ఒక షిరిడి సాయి, ఒక harsha sai, ఒక గొప్ప గొప్ప మహాత్ములతో పోల్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పేరు వచ్చింది హర్ష సాయికి. నాలాగా చాలామంది హర్ష సాయిని రోల్ మోడల్గా తీసుకొని ఎంతోమంది, ఇంకా చాలామంది యూట్యూబర్సు వాళ్ళ యూట్యూబ్ ద్వారా కూడా ఇలా బయోగ్రఫీలు చెప్పి ఇంకా కొన్ని గొప్ప వీడియోలు చేసి ఆయన గురించి గొప్పగా చెప్పారు. ఇవన్నీ ఫేకు. ఇదంతా harsha sai ఎలా ఇదంతా సంపాదించాడంటే ఒక బెట్టింగ్ యాప్ల ద్వారా బెట్టింగ్ యాప్ల ద్వారా దాదాపు రోజుకి దాదాపు నెలకి కోటి రూపాయల పైనే సంపాదిస్తున్నాడు. అందులో ఒక పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు తీసి ఒక ఒకరికి హెల్ప్ చేస్తున్నాడు. నిజానికి మనోడు తీ ప్రతీ నెల కొంత అమౌంట్ తీసుకుంటాడు. కానీ అతను సహాయం చేసేది రెండు నెలలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారో చేస్తాడు. ఇవి కాకుండా షార్ట్స్ ద్వారా ఒక వంద రూపాయల నోట్లు తీసుకొచ్చి ఒక ఒక్కొక్క కట్ట పదిహేను వేల రూపాయల కట్ట, అలాంటి ఐదు కట్టలు తీసుకొచ్చి ఇంత కట్ట కనిపిస్తుంది కదా, ఆ యాభై వేల రూపాయలు పూర్ పీపుల్కి ఇస్తున్నాడు. నిజానికి ఇది మంచిదే, పూర్ పీపుల్స్కి ఇవ్వడం మంచిదే, హెల్పింగ్ చాలా మంచిదే. కానీ ఒక వ్యక్తికి నువ్వు హెల్ప్ చేసి వంద మందిని నట్టేట్లో ముంచడం, ఒక వంద మందిని కాదు లక్ష మందిని, ఒక వ్యక్తికి హెల్ప్ చేసి దాదాపు పదివేల మంది, ఇరవై వేల మంది ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా మోసపోతున్నారు. మిగతా వాళ్ళందరూ బెట్టింగ్ యాప్లు చేస్తే చేశారు, నేను కాదనట్లేదు, వాళ్ళని కూడా తప్పే పడుతున్నాను. కానీ harsha sai చేయడం అనేది వేరు.
మిగతా వాళ్ళు చేస్తే వంద మందికి చెబితే లేదా వంద మంది చూస్తే ఇద్దరు ముగ్గురు అట్రాక్ట్ అవుతారు. కానీ harsha sai చేయడం వలన వెయ్యి మంది చూస్తే రెండు వేల మూడు వేల మంది అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే ఆ ఆడేవాళ్ళు మరో ఒక ఇద్దరికి చెప్తారు, harsha sai అన్న చెప్పాడరా ఈ గేమింగ్ చేయొచ్చని. నిజంగా నువ్వు సపోర్ట్ చేయాలనుకుంటే, సహాయం చేయాలనుకుంటే పేదవారికి నువ్వే మరి ఆ బెట్టింగ్ యాప్లు వాళ్ళతోటే ఆడించి వాళ్ళ దగ్గరే డబ్బుతో వాళ్ళ డబ్బుతో ఆడించో లేకపోతే నీ డబ్బుతో అక్కడే బెట్టింగ్ వేయించేసి వాళ్ళని ధనవంతులు చేసి వారి పేదరికాన్ని పోగొట్టొచ్చు. కానీ నువ్వు అలాగ చేయడం లేదు. నిజంగా ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా, ముఖ్యంగా నువ్వు చెప్పిన బెట్టింగ్ యాప్ల ద్వారా దాదాపు కొన్ని వేల మంది రోడ్డున పడ్డారు. ఎంతమంది మరణించారో మనకు తెలియదు. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎంతమంది మరణించారో మనకు తెలియదు. ఇంకా ముఖ్యంగా నీ నీ వీడియోలు చూసి బెట్టింగ్ వేసి డబ్బులు పోగొట్టుకొని ఎంతమంది చనిపోయారో తెలియదు. కానీ వాస్తవంగా నువ్వు చెప్పినటువంటి బెట్టింగ్ యాప్లు ఏవైతే ఉన్నాయో వాటిలో వాటి ద్వారా ఆడి రోడ్డును పడ్డామని ఇప్పుడు చాలామంది బయటకు వచ్చి చెబుతున్నారు. ఇదిగో ఒక అతను చెప్తున్నాడు, మా ఫ్రెండ్ వాళ్ళ మేనల్లుడు రీసెంట్గా టెన్త్ క్లాస్ అయ్యింది, సమ్మర్ హాలిడేస్లో ఈ బెట్టింగ్ యాప్లో మనీ పోగొట్టుకున్నాడు. ఇంట్లో వాళ్ళు ఏమైనా అంటారేమోనని భయపడి twenty five days back hang చేసుకుని సూసైడ్ చేసుకుని చనిపోయాడు. చిన్నపిల్లల మీద ఈ యాప్ల ప్రభావం చాలా స్థాయిలో పడుతుంది. దయచేసి తల్లి తండ్రి మీ పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇది ఒకటి. నేను కూడా పది లక్షలు పోగొట్టుకున్నాను. దాని వలన ఇండియా వదిలి గల్ఫ్కు వచ్చాను. రెండు సంవత్సరాలు అయింది. ఇప్పటికీ అప్పులు తీరడం లేదు. ఫ్యామిలీని వదిలి చాలా బాధపడుతున్నాను. దయచేసి ఎవరు బెట్టింగ్లు ఆడవద్దు. ఇంకొక అతను చెప్తున్నాడు, నాకు తెలిసి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఎనభై లక్షలు పోగొట్టుకున్నాడు. తను డిప్రెషన్లోకి వెళ్ళడం గమనించిన తన భార్య తనకి కట్నం కింద ఇచ్చిన ఇల్లు అమ్మి ఆ అప్పులు కట్టింది. నేను తనతో మాట్లాడినప్పుడు ఇక రెండు రోజులు లేట్ అయ్యి ఉంటే ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడంట. అది పరిస్థితి. ఇంకొక అతను చెప్తున్నాడు, నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్న ఈరోజు four point six seven lakhs పోగొట్టుకున్న ఈ వీడియో చూసి ఆగిపోయా. ఏ వీడియో? మొన్న అంటే మహా న్యూస్లో వచ్చినటువంటి ఒక వీడియోని చూసి ఆగిపోయాడంట. అంటే ఇప్పుడు ఈ రోజు నుంచి, అంటే గత వారం రోజుల నుంచి ఈ harsha sai గురించి అలాగే బెట్టింగ్ యాప్లు చేస్తున్నటువంటి వాళ్ళ గురించి బాగా వైరల్ అవ్వడం వల్ల జనాలు కొంతలో కొంత మార్పు వస్తే రావచ్చేమో. దీని గురించి నా అన్వేషణ ఎప్పుడో చెప్పాడు భయ్యా సన్నీ యాదవ్. భయ్యా సన్నీ యాదవ్ గురించి ఇది బెట్టింగ్ యాప్ల ద్వారా సంపాదిస్తున్నాడు, అది కరెక్ట్ కాదు, ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని. నా అన్వేషణ అగ్గి రాజ అగ్గిపుల్ల గీశాడు, అది ఇప్పుడు మంటై కూర్చుంది. నిజానికి ఇలాంటివి అందరం కూడా ఎంతో కొంత ముందుకు వచ్చి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది.
చాలామంది బెట్టింగ్ యాప్లు చేస్తున్నారు. బెట్టింగ్ యాప్ల వల్ల, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వల్ల చాలా లక్షల లక్షలు సంపాదిస్తున్నారు. విల్లాస్ కొనుక్కుంటున్నారు, ఫ్లాట్లు కొనుక్కుంటున్నారు, భూములు కొనుక్కుంటున్నారు, ఇంకా ఆస్తులు కొనుక్కుంటున్నారు. కానీ మన బాగు మనమే చూస్తున్నాం. కానీ చాలామంది, ఎంతోమంది ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా మనల్ని రోల్ మోడల్గా తీసుకొని ఆ చిన్న చిన్న వాళ్ళు, అంటే టీనేజ్ వయసులో ఉన్నటువంటి వారు ఈ బెట్టింగ్ యాప్లు ఆడేసి డబ్బులు పోగొట్టుకొని ఆత్మహత్యలు చేసుకొని, లేదా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, లేదా ఇల్లు వదిలేసి వెళ్ళిపోయి ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరి పరిస్థితి ఆ తల్లిదండ్రులకే తెలుసు, మనకేం తెలియదు. harsha sai చేస్తున్నటువంటి ఒక హెల్ప్ ఏదైతే ఉందో అది మంచిదే, కానీ ఆ హెల్పింగ్ అనేది బెట్టింగ్ యాప్ల మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి నువ్వు ఒక వ్యక్తిని ఒక కుటుంబానికి పూర్తిగా హెల్ప్ చేసి వాళ్ళని పేదరికం నుంచి బయటపడేదానికంటే కూడా కొన్ని వేల కుటుంబాలని రోడ్డున పడేస్తున్నావు. ఇది కరెక్ట్ కాదు. harsha sai చేస్తున్నటువంటి ఇదేంటంటే, ఆ కౌంటర్ ఏంటంటే, తనంతా బెట్టింగ్ యాప్లు చేయకపోతే, తను బెట్టింగ్ కనుక ఆ బెట్టింగ్ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయకపోతే అంట ఆ డబ్బుతో వేరే వాళ్ళని మరో పది మంది ప్రమోటర్స్తో ప్రమోషన్ చేసి ఎక్కువ మంది ఆడే అవకాశం ఉందంట. ఇది ఎలా ఉందంటే, నేను చైన్ స్నాచింగ్ చేస్తాను కానీ అవి ఆ డబ్బులు హుండీలు వేస్తాను, నేను స్మగ్లింగ్ చేస్తాను కానీ ఆ డబ్బులతో నేను పేదలకి డబ్బులు పంచిపెడతాను, నేను దోపిడీలు చేస్తాను కానీ వాటితో అన్నదానం చేస్తాను, నేను పేద ప్రజల దగ్గర లేకపోతే యువత దగ్గర డబ్బులు దోచుకుంటాను కానీ ఆ దోచుకున్న డబ్బులతో పది మందికి పబ్బుకి తీసుకెళ్ళి ఎంజాయ్ చేపిస్తాను అన్నట్లు ఉందన్నమాట. ఇంతకంటే దారుణం ఏముంటుంది? నిన్న harsha sai సుమన్ టీవీలో ఆ డబ్బులు ఇచ్చి మరీ ఒక ఇంటర్వ్యూ చేయించుకున్నాడు. అది పక్క ప్రీ ప్రీ ప్లాన్డ్గా జరిగింది. ఎలా జరిగిందంటే, ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆయన ఒక ఆమె చెప్తుంది, మీ అకౌంట్లో కొన్ని కోట్లు ఉన్నాయి కదా, ఇవి ఎలాగున్నాయంటే అతను చెప్తున్నాడు, ఇది ఇన్వాయిస్.
దాన్ని బేసిక్ ఏమంటారంటే బ్యాంక్ స్టేట్మెంట్ అన్నారు, అది ఇన్వాయిస్ అంటారు.
ఓకే.
ఓకే, అది ఎవరైనా ఎవరికైనా సృష్టించవచ్చు. మీరు ఒక ఇంటర్వ్యూకి వంద కోట్లు తీసుకుంటున్నారు అన్నదానికి నా దగ్గర ఒక ప్రూఫ్ ఉంది, చూపించమంటారా?
నేనా?
యా, మీరే. దీన్నే ఇన్వాయిసెస్ అంటారు. ఎవరు ఎన్నైనా సృష్టించవచ్చు. ఎలా ఎంత
వంద కోట్లే? హండ్రెడ్ క్రోర్స్ నేను.
ఎంత నెంబర్ వెయ్యి కోట్లైనా సృష్టించవచ్చు. అర్థమైందా? అలా
కానీ నాకు వన్ వన్ డౌట్ ఏంటంటే నా డీటెయిల్స్ ఎలా వచ్చాయి మీకని?
ఏముందండి, డీటెయిల్స్ సంపాదించి దాన్ని ఆ నెంబర్ని ఏ విధంగా అయినా మార్పు చేయొచ్చు. ఇప్పుడు డిజిటల్ క్రియేటర్ అన్నప్పుడు తన బ్యాంక్ అకౌంట్స్ చాలా
చూశారు కదా, ఈ ఇది ఏ విధంగా ఉన్నదంటే, అంటే పక్క ప్లాన్ ప్లాన్తో చెప్పుకుని, లేకపోతే ఇంత ఎలాగొస్తుంది, ఇన్వాయిస్ రెడీ చేసుకుని ఎలా తీసుకొస్తాడు? అంటే ఇతను అడిగిన ప్రశ్నలు వాళ్ళు అడగాలి, ఇతను చెప్పే ప్రశ్నలు వాళ్ళు అడగాలి, ఆ ప్రశ్నలకి ఇతను సమాధానం చెప్తాడు. నేనేం చేయట్లేదు, నేను చేస్తున్నది కరెక్టే అని ఈ సుమన్ టీవీ ద్వారా ఇంటర్వ్యూ ఇచ్చేసి ప్రజల్ని మరో మభ్యపెట్టడానికి. నిజం చెప్పాలంటే అతను వీడియోలో ఉన్నటువంటి వాయిస్కి ఇప్పుడున్నటువంటి వాయిస్కి మనకు తెలుస్తుంది, అతను భయంగా చెప్పడం కాదు, అందులో నిజాయితీ లేదు. ఈ వాయిస్లో నిజాయితీ లేదు. మనం ఇన్ని రోజులు విన్న వాయిస్ ఏదైతే ఉందో అదంతా ఫేక్. ఆ మాటల్లో నిజాయితీ లేదు, ఆ పనుల్లో నిజాయితీ లేదని అతను ఇంటర్ ఈ ఇంటర్వ్యూ ద్వారా తెలిసింది. ఇతను ఇప్పుడు ఏమంటున్నాడు, నేను చేయకపోతే మరో పది మంది మరో పది మందితో చేపించి మరో ఎక్కువ మంది నష్టపోయే ప్రమాదం ఉంది, మేము అందుకే ఈ ప్రమోషన్ చేసి ఆ నష్ట నివారణ తగ్గిస్తాం అంటున్నాడు.
నేను అవి నేను చేయను అన్నాను అనుకోండి, సింపుల్గా కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, అదే డబ్బుల్ని వేరే వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళు ఎలాగాడండి అలాగాడండి, రోడ్డు మీద డబ్బులు చెల్లి ఐఫోన్లు ఇస్తాం, ఇది ఇస్తాం, ఇది ఇస్తాం అని వేరే వేరేవన్నీ చెప్తూ వాళ్ళని మభ్యపెట్టి టెలిగ్రామ్ లింకుల్లోకి తీసుకొచ్చి ఆడిస్తారు. మేము చేయకపోతే డైరెక్ట్గా వాళ్ళకే వెళ్తుంది. అట్లీస్ట్ మేము చేస్తే ఆడే వాళ్ళ సంఖ్య బాగా తొంభై శాతం వరకు తగ్గించగలం. ఆ డబ్బుల్ని ఇంకొక నాలుగు మంచి పనులకు వాడగలుగుతాం. మేము చేయకపోవడమే పెద్ద తప్పు అవుతుంది. అలాని ఏ పడితే అవి మేము చేయం, బ్యానర్ లిస్ట్లో లేనివే మేము చేస్తాం. ఒకవేళ డబ్బులే కావాలి, బెట్టింగ్ యాప్సే ప్రమోషన్ చేయాలంటే వందల వందల బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి మా దగ్గరికి. అందరికీ మాకు మా ముందు లైన్ కట్టే సంవత్సరానికి వంద కోట్లు ఇస్తాం, ఐదు వందల కోట్లు ఇస్తాం అన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే అంటే తనను తాను సమర్థించుకుంటున్నాడు, కానీ ఆ సమర్థింపులో కూడా న్యాయం లేదు, ఆ సమర్థింపులో కూడా నిజాయితీ లేదు. ఈ ఒక్క కింద కామెంట్లు కూడా చూస్తే మొత్తం హర్ష సాయికి వ్యతిరేకంగానే ఉన్నాయి. అంటే ఎంతమంది ఈ యాప్ల ద్వారా నష్టపోయారో, ఎంతమంది దారుణాతి దారుణానికి గురయ్యారో, ఎంతమంది నరకం అనుభవిస్తున్నారో మనకు తెలియడం లేదు. మనం harsha sai ఒక హెల్ప్ చేస్తే దాన్ని దాదాపు రెండు మూడు నెలల వరకు దాన్నే చెప్పుకుంటున్నాం మనం. ఈ మధ్యలో మళ్ళీ రెండు మూడు షార్ట్లలో ఒక రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు పేదవారికి పంచుతూ ఉంటాడు, అవి కూడా బాగా హెల్ప్ అయిపోతాయి. ఇకపోతే harsha sai ఏమంటున్నాడంటే, ఇవన్నీ కూడా నా ఎదుగుదల చూసి చాలామంది నన్ను టార్గెట్ చేస్తున్నారు, నన్ను కిందకి దించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా దిశ దివ్యాంగ సురక్షకి బ్రాండ్ అంబాసిడర్గా అయిన తర్వాత ఈ నా ఎదుగుదలను భరించలేక చాలామంది నా మీద అలిగేషన్ చేస్తున్నారు. నీ మీద అలిగేషన్ చేయడానికి ఏముంది, కనిపిస్తుంది కదా, యాప్స్ నువ్వు ప్రమోట్ చేస్తున్నావు, నీకు ఇంతవరకు డబ్బులు ఎలా వస్తున్నాయి అనేది ఎవరికీ తెలియలేదు. యూట్యూబ్ ద్వారా కాకుండా నువ్వు టెలిగ్రామ్ ద్వారా కూడా గివ్ అవేలు ఇచ్చి చాలామందిని ముంచేసావు. ఇది ప ఇది పర్టికులర్గా కనిపిస్తుంది కదా. ఇంక ఇందులో చెప్పడానికి, ఇందులో నీ గురించి విమర్శించడానికి ఏముంది? నీ గురించే కాదు, ఈ బెట్టింగ్ ప్రమోషన్లు ఎవరైతే చేస్తున్నారో అందరికీ కూడా ఇది వర్తిస్తుంది. కాకపోతే నువ్వు ఎక్కువ మందికి నువ్వేదైతే చెబుతున్నావో నీ ద్వారా కాకుండా నువ్వు ఒకవేళ చేయకపోతే నీకు ఇచ్చే డబ్బుతో మరో పది మందితో చేపిస్తారు అనుకుంటున్నావు. కానీ ఆ పది మందితో చేయించే ప్రమోషన్ ఏదైతే ఉందో దాన్ని చూసి బెట్టింగ్ ఆడేవారి కంటే కూడా నీ వీడియో చూసి బెట్టింగ్ ఆడేవారు పది రెట్లు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే నువ్వంటే అంతమందికి రోల్ మోడల్. నిజంగా నువ్వు ఒకవేళ పేదరికాన్ని తగ్గించాలనుకుంటే ఎవరెవరు పేదలు ఉన్నారో వాళ్ళ ద్వారా ఈ బెట్టింగ్ యాప్లు నువ్వే వెళ్ళి నువ్వే అక్కడ ఆడించి, నువ్వు నీ డబ్బులతో ఆడించి ఆ వచ్చిన డబ్బుల్ని ఆ పేదరికంలో వాళ్ళకి పేదరికం లేకుండా చెయ్యు. అదొక వీడియో పెట్టు, అప్పుడు ఆ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసుకో. అర్థమవుతుందా? పేదల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ద్వారా వాళ్ళ ఫోన్లోనే నువ్వే బెట్టింగ్ నీ డబ్బులు ఏదైతే ఇస్తానో ముప్పై నలభై లక్షలు హెల్ప్ చేస్తానో, లేకపోతే యాభై వేలు అరవై వేలు హెల్ప్ చేస్తానో, ఆ డబ్బులతో వాళ్ళ ఫోన్లోనే ఆ బెట్టింగ్ ఆడించి వాళ్ళకి డబ్బులు వచ్చేలా చేసి అప్పుడు నువ్వు వాళ్ళ పేదరికాన్ని పోగొట్టి ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తే బాగుంటుంది. అంతేగాని ఒకరికో ఇద్దరికో హెల్పింగ్ చేసేసి ఇష్టం వచ్చినట్లుగా మీరు డబ్బులు సంపాదించేసి మిగతా వాళ్ళ జీవితాలు నాశనం చేసేస్తారు. ఇలా బెట్టింగ్ యాప్ల ద్వారా పోయిన వాళ్ళు ప్రతి ఊరికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అంటే ఎన్ని వేల ఎన్ని లక్షల మంది ఆడుతున్నారో అర్థం చేసుకోవచ్చు. harsha sai చెబుతున్నాడు ఏమంటే తనకి దాదాపు సంవత్సరానికి వంద నుంచి రెండు వందల కోట్లు వంద నుంచి రెండు వందల కోట్లు ఆఫర్ వచ్చిందంట. వాటిని కూడా వాటిని కాదనుకున్నాడు. అంటే దీన్ని బట్టి ఎంతమంది ఎన్ని వందల కోట్లు వేల కోట్లు ఒక్క harsha sai వల్లే బెట్టింగ్ యాప్లు వస్తే కనుక అతనికి వందల కోట్లు ఇస్తారు. ఇతనికి వంద కోట్లు ఇస్తున్నారంటే ఇతని ద్వారా కొన్ని వేల కోట్లు వస్తే కదా ఇస్తారు. అంటే అంత ఇన్ఫ్లుయెన్స్ చేశాడనమాట ప్రజల్ని. అంటే ఎంత ఎక్కువ హెల్ప్ చేస్తే, అంటే ముప్పై నలభై లక్షలు ఒక కుటుంబానికి ఇచ్చి వాళ్ళ జీవితాన్ని మార్చేస్తే ఆ వ్యక్తి రాత్రికి రాత్రి సెలబ్రేట్ అయిపోతాడు. ఆ వీడియోస్కి కూడా కొన్ని మిలియన్స్లో వ్యూస్ వస్తాయి. దానివల్ల ఇలాంటి మంచి వ్యక్తి ఏది చెప్పినా కూడా నమ్మే ప్రస పరిస్థితి ఉంటుంది. మనోడు ఇక్కడ ముప్పై నలభై లక్షలే పెడుతున్నాడు కానీ దాని ద్వారా మూడు నాలుగు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. సరే, ఎలాగైనా సంపాదించవచ్చు, కానీ ఎలా వేల మందిని లక్షల మందిని కూల్చేసి వాళ్ళ బతుకులు నాశనం చేసేసి వాళ్ళ పిల్లలు ఈరోజు ఆ తల్లిదండ్రులకి కడుపు కోత మిగిల్చేసి వాళ్ళు చనిపోయి ఆత్మహత్యలు చేసుకుంటే ఆ డబ్బుని మనం కూడిగా చేసుకొని తింటే మనకి ఏమి అరుగుతుంది? నేను ఒక యూట్యూబర్ని, నాకు కొంతమంది బెట్టింగ్ యాప్స్ వచ్చాయి, కానీ నువ్వు బెట్టింగ్ యాప్స్ చేస్తాను ఇలాగ ఈ విధంగా చేస్తాను నేను ఊహించలేకపోయాను. అందుకే నీ గురించి నేను ఒక బయోగ్రఫీ కూడా చెప్పేశాను, గొప్పగా ఉన్నవి లేనివి చాలా గొప్పగా చెప్పా, నీ గురించి మొత్తం తెలుసుకున్నా. కానీ అసలు విషయం నాకు తెలియలేదు. నిజంగా ఈ విషయంలో నేను COUNTRYTHOUGHTS, మీరు COUNTRYTHOUGHTS కనుక వెళ్ళి చూస్తే బయో harsha sai biography కొడితే మనకు వస్తుంది.
అందులో నేను గొప్పగా చెప్పేసాను. హర్ష సాయి ఒక్కడనే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు ఈ విషయంలో. బన్నీ స-, సన్నీ యాదవ్ కావచ్చు, లేకపోతే విఆర్ రాజా కావచ్చు, లేకపోతే ఇంతకుముందు క్రాంతి వ్లాగర్ కూడా బెట్టింగ్ యాప్లు చేశాడు. ఇప్పుడు వాటిని ఆయన కూడా మొన్న ఎప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్ల గురించి బయటకు వచ్చిందో, ఈ అన్వేష్ ఎవరైతే నా అన్వేషణ భయ్యా సన్నీ యాదవ్ని ఇచ్చేసాడో అప్పటి నుంచి కూడా అతను బెట్టింగ్ యాప్లు ఆపేస్తానని పబ్లిక్గా చెప్పాడు అనమాట. అలాగే ఇప్పటికి కూడా మీరందరూ కూడా ఎవరైతే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి స్వచ్ఛందంగా, దయచేసి స్వచ్ఛందంగా ఈ బెట్టింగ్ యాప్లు ఆపేయండి. లేదంటే చాలామంది మీ వల్ల సర్వనాశనం అయిపోతున్నారు, వారి కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. దీని అంతటికీ గవర్నమెంటే బ్యాన్ చేయొచ్చు కదా అని మనం అనొచ్చు. గవర్నమెంట్లో కొన్ని రూల్స్ ఉంటాయి, దానికి తగ్గట్టుగా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. అలాగే ఈ బెట్టింగ్ యాప్స్లో ఆడే ఈ ఎవరైతే ఇన్ఫ్లుయర్స్ ఉన్నారో వాళ్ళు కూడా సమాజ బాధ్యతగా తీసుకొని దయచేసి ఈ బెట్టింగ్ యాప్లు ఆపకుండా, ఆ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయకుండా, యూట్యూబ్ ద్వారా వచ్చే డబ్బులు లేకపోతే ఇంకొక ప్రమోషను లేకపోతే ఇంకొక యాడ్లో ఏవో తీసుకొచ్చేసి సమాజానికి ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి, మీరు ఎవరిని అడిగినా కూడా మీరు ఇన్ఫ్లుయెన్స్ కాబట్టి ఎవరు అడిగినా ఎటువంటి అడ్వర్టైజ్మెంట్లైనా వస్తాయి. కాకపోతే లక్ష వచ్చిన దగ్గర పదివేలు ఇరవై వేలు వస్తాయి, కోటి వచ్చిన దగ్గర పది లక్షలు వస్తాయి. కాబట్టి మనం ఎవరినో చంపేసి ఎవరో మన ద్వారా ఒక పది మంది చనిపోయి ఆ డబ్బుతో మనం కట్టుకునే ఇల్లులు ఏం నిలబడతాయి? దయచేసి ఇది ఒక్కదాని గురించి ఆలోచించండి. ఇప్పుడు హర్ష సాయిని టార్గెట్ చేయడానికో లేకపోతే మిగతా ప్రమోట్ చేస్తున్నటువంటి బయ్యా సన్నీ యాదవ్ని లేకపోతే సావిత్రి గారిని లేకపోతే విఆర్ రాజాని వీళ్ళందరినీ టార్గెట్ చేయడం కాదు. వీటి ద్వారా కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారు, జీవితాలు కోల్పోతున్నారు. పిల్లలు ప్రాణాలు కోల్పోతే తల్లిదండ్రుల జీవితాలు కోల్పోయినట్లే కదా. దీని గురించి ఆపండి అని చెప్తాను. ఇక harsha sai అయితే నిన్న చెప్పినటువంటి సుమన్ టీవీ ఇంటర్వ్యూలో పూర్తిగా నిజాయితీ లేదండి. పూర్తిగా మీరు ఆ ఇంటర్వ్యూ వినండి. ఆ ఇంటర్వ్యూ చూస్తే అసలు harsha sai ఎంత నిజాయితీ లేని వ్యక్తో, ఎంత అంటే ఆ ఫేస్లో తెలిసిపోయింది అసలు. యాక్చువల్లీ అవి బయటకు వచ్చేసాయి, ఆయన ఏమంటారు దాన్ని, ఎక్స్ప్రెషన్లోనే బయటకు వచ్చేసాయి. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని మనం నమ్మేసి, ఇలాంటి వ్యక్తుల్ని నమ్మి మనం బెట్టింగ్ యాప్లు ఆడడం ఎంతవరకు కరెక్ట్? ఇవన్నీ అంటే మీకు తెలుస్తుంది కదా. harsha sai ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా ఈ ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా నిజమేదో అబద్ధమేదో తెలుసుకోండి. వాళ్ళందరూ బెట్టింగ్ ఆడకుండా వాళ్ళందరూ బెట్టింగ్లు ఆడకుండా బెట్టింగ్ ద్వారా డబ్బులు తీసుకొని సంపాదిస్తున్నారు. మనమేమో బెట్టింగ్లు ఆడాలంట. డబ్బులు సంపాదించాలనుకుంటే వాళ్ళే బెట్టింగ్ ఆడొచ్చు కదా.
వాళ్ళు బెట్టింగ్ ఆడరు, ఎందుకంటే బెట్టింగ్లో పోతాయి, బెట్టింగ్లో పోతాయి, ఏ బెట్టింగ్లోనూ రావు. ఇక్కడ మామూలుగా ఇద్దరం బెట్టింగ్ వేస్తే అవతలోడు మనోడు గెలిస్తే ఒకడు గెలిస్తే ఒకడు ఓడిపోతాడు. కానీ యాప్ల ద్వారా అలాగుండదు, అందరూ ఓడిపోయే ప్రస ఇదే ఉంటుంది. ఎందుకంటే యాప్ ఒకటి తీసుకుంటాడు ఈ డబ్బు అంతా. లేకపోతే ఇన్ని వందల కోట్లు ఎందుకు ఇస్తాడు? ఇన్ని వందల కోట్లు ఎందుకు ఇస్తాడండి ప్రమోషన్కి? ఒకడు ఇప్పుడు మనం గెలిస్తే వేరే వాడు తీసుకుంటే అతను ఎందుకు, మనం గెలిస్తే మనకు డబ్బులు వస్తాయి వేరే వాడివి, లేదా మనం ఓడిపోతే వేరే వాడికి వెళ్తే ఈడెందుకు మధ్యలో బ్రోకర్గా ఉంటాడా? అలాంటప్పుడు ఇంత ఇవ్వడు ప్రమోషన్కి, వీడి డబ్బు మొత్తం ఇద్దరి దగ్గర డబ్బు తీసుకుంటాడు. ఇది ఒక పెద్ద గ్యాంబ్లింగ్, దయచేసి అర్థం చేసుకోండి. ఇకపోతే ఆయన దగ్గర పనిచేసే ఒక్కొక్క వ్యక్తి ఎవరైతే ఉంటారో జాబ్ చేస్తారో వాళ్ళ ద్వారా ఇరవై ముప్పై అకౌంట్లు క్రియేట్ చేసి ఆ అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేయించుకొని ఆ డబ్బుల ద్వారా మొత్తం మనోడు బాగా కోటీశ్వరుడైతే అయ్యాడు. ఇప్పుడు ఆడి క్యూ సెవెన్ అని, లేకపోతే ఆ ఫ్లాట్లు, కాకపోతే విల్లాలు, ఇవన్నీ సంపాదించడం అయితే తప్పేం కాదు. కానీ బెట్టింగ్ యాప్ల ద్వారా అంటే ఎంతోమంది పిల్లల ప్రాణాలు, జీవితాలు నాశనం చేసి నిర్మించుకున్నటువంటి భవంతులు అవన్నీ. బెట్టింగ్ యాప్లని పూర్తిగా మనం బ్యాన్ చేస్తే మంచిదే. గవర్నమెంట్ గవర్నమెంట్ బ్యాన్ చేసినంత వరకు మనం ఏం చేయాలి? మనం అవేర్నెస్ తేవాలి కదా. ఇలాంటి వ్యక్తుల్ని మనం ఎంకరేజ్ చేయకూడదు. ఇది నాకేమి harsha sai అంటే కోపం లేదు, నాకు ప్రేమ లేదు. ప్రేమ ఉండేది మొన్నటి వరకు, బట్ ఇది వాస్తవమా కాదని తెలుసుకొని చూస్తే నిజంగా చాలా దారుణాతి దారుణం.